భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
ఒక ఏ తమ్ముళ్ళు, MRPS తమ్ముళ్ళు, బంగారు తమ్ముళ్ళు, మీ జెండాలు దించాలి. మళ్ళీ ఎగరేద్దాం, అన్ని జెండాలు దించాలి. మీ వెనక నుండే వాళ్ళందరూ అటు పవన్ కళ్యాణ్ గారిని, ఇటు మా అందరి ఉపన్యాసాలు వినాలనుకుంటున్నారు, దించాలి. టైం తక్కువ ఉంది, ఏమనుకోవద్దండి. తొందరగా చుట్టు పెట్టాలి తమ్ముడు, చుట్టు పెట్టాలి, చుట్టు పెట్టండి, మళ్ళీ ఎగరేద్దాం. 1 మినిట్. అందరూ తమ్ముళ్ళు తెలుగుదేశం జెండాలు, జనసేన జెండాలు, బీజేపీ జెండాలు, MRPS జెండాలు, అన్ని జెండాలు చుట్టి కిందికి పెట్టుకోవాలి ఒక్క నిమిషంలో. ఏ తమ్ముడు నువ్వే ఆ కరెంటు పోలు కాడుండేవాళ్ళు తీయండి. ఏ తమ్ముళ్ళు వినాలి, బంగారు తమ్ముళ్ళు అన్నాక ఆ మాటకి వినాలిగా తమ్ముళ్ళు మీరు. తొందరగా ఈ పక్క కూడా తమ్ముడు జనసేన జెండా, తెలుగుదేశం జెండా, అన్ని జెండాలు చుట్టి పెట్టాలి. ఓకే, ఇప్పుడు మేము మాట్లాడే మునుపు ఇటీవల ఒంటిమిట్టలో జరిగిన అన్యాయం జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక ఏ పోలీసులు లాఠీ చార్జ్ చేయొద్దండి, వదిలేయండి, దయచేసి లాఠీ చార్జ్ చేయొద్దండి. తమ్ముళ్ళు మీరు ఓపిక పట్టాలి.